నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మరోసారి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే కోటరి వెనక సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెడుతున్నారని ఆయన విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు. తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో చర్చించుకునే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
విజయసాయిరెడ్డి ఇది మరోసారి జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే కోటరి వెనక ఏం జరుగుతుందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెడుతున్నారని విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చేయడం, ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఫస్ట్ నుంచి విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారితో ఎటువంటి ప్రాబ్లం లేదు. సరే, అది భయమో భక్తో తర్వాత సంగతి. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తా ఏ రోజు మాట్లాడిన దాఖలాలు లేవు. ఒక పక్క షర్మిల గారు స్ట్రైట్ అటాక్ దిగినారు జగన్మోహన్ రెడ్డి పైన. షర్మిల పోయింది, లేదా షర్మిల వాళ్ళ తల్లి అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి కూడా బయటికి వెళ్ళిపోయింది. ఇంకా ఈ కోటకి చూస్తే ధనుంజయ రెడ్డి అటు వెళ్ళిపోయినాడు, అంటే అందరూ జైలు పాలు అయిపోయినారు. Krishnamohan Reddy, beverages chairman corporation limited Vasudev Reddy వీళ్ళంతా జైలుకి వెళ్ళినారు. అతి సమీప బంధువు అయినటువంటి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా జైలుకి వెళ్ళిపోయినాడు. అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూరు ఏ కోటరీ లేదు, ఉన్నది ఏకైక కోటరీ ఎవరన్నా ఉన్నారంటే సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే ఆ కోటరీలో భాగంగా మిథున్ రెడ్డి మరియు మిథున్ రెడ్డి తండ్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు కూడా ఇబ్బందులలో ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చేసినటువంటి పాపాలకి జైలు పాలవుతానో, బెయిల్ కోసం అప్లై చేసుకుంటానో రకరకాల బాధల్లో ఉన్నారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి ముఖ్యంగా ఈ ట్వీట్ చేయడానికి కారణం మనం ఆలోచన చేసి చూస్తే, 4 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో విజయసాయిరెడ్డి గారి పేరు, అంటే నేను ఆ రోజు కూడా మాట్లాడాను, తర్వాత వీడియోలో కూడా మాట్లాడాను. విజయసాయిరెడ్డి పేరు కన్నా ప్రస్తావన చేయకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిమేర మనశ్శాంతి అయినా ఉండేదని కూడా చెప్పిన. కాబట్టి చర్యకు ప్రతిచర్య ఎప్పుడు 100% ఉంటుంది. విజయసాయిరెడ్డి సహజ స్వభావం, ఆయన ఎవరన్నా ఏదన్నా కెలికితే రిటర్న్ ఆటోమేటిక్గా కెలికేస్తాడు. కాకుంటే కొద్దిమేర గ్యాప్ వచ్చింది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి భక్తితోనూ ఎందుకో గ్యాప్ తీసుకున్నాడు. 4 రోజుల తర్వాత అది ట్వీట్ చేయడం కూడా అంత వాడి వేడిగా అంత ఏం చేయలేదు, ఎక్స్పెక్టేషన్ వేరేగా ఉండిండొచ్చు కాక. కానీ ఆ ట్వీట్ సారాంశం మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆయన చేసినటువంటి ట్వీట్ క్లియర్గా ఏం చేశానంటే అండి, నేను మౌనంగా ఉండడం వైఎస్ఆర్సీపీలోని కోటరీకి నచ్చటం లేదు, అందుకే నా పైన సోషల్ మీడియాలో అబద్ధ పోస్టులు పెట్టారు. నన్ను కెలకటం మరియు ఇరిటేట్ చేయటం వల్ల నేను తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నాను. ఓకే, నా రియాక్షన్ వల్ల జగన్ గారికి నష్టం కలగాలని నమ్ముతున్న వారే నన్ను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. అంటే అది క్లియర్ కట్గా చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఎటువంటి వైరుధ్యాలు విభేదాలు లేవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి నాకు గ్యాప్ తీసుకొచ్చిన వాళ్ళే ఈ కోటరీయే వెనకుండి ఇది నడిపిస్తుంది. రాజకీయ అనుభవం లేని ఈ కోటరీ అనాలోచిత చర్య వల్ల పార్టీలో నెంబర్ 2 కావాలనుకుంటున్న వారికి ప్రయోజనం ఉండదేమో కానీ జగన్ గారికి ఎటువంటి ప్రయోజనం ఉండదు.
అనేది, అంటే రెండు విషయాలు మాట్లాడినాడు. సో కోటరీ గురించి ఫస్ట్ విషయం. ఇంక రెండో విషయం మనం చూసాం, ఆ సీసీ కెమెరాలోనూ వాటిలోనూ వైసీపీ సోషల్ మీడియాలో బయట పెట్టారు కదా ఒక విషయం, టీడీ జనార్దన్ గారితో విజయసాయిరెడ్డి గారు మీట్ అయ్యారని చెప్పి దానికి సంబంధించి కూడా ట్వీట్ చేశాడు. ఏమని ట్వీట్ చేశాడంటే, కృష్ణ గారు చనిపోయారు కదా, మహేష్ బాబు గారు తండ్రి, ఆయన కుటుంబంతో ఈయనకు గత 20 ఏళ్ళుగా అనుబంధం ఉందని, ఆ కుటుంబంలో పెద్దలు ప్రస్తుతం ఆదిశేషగిరిరావు ఎవరైతే ఉన్నారో కృష్ణ గారి సోదరుడు, ఆయనతో పాటు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది పెద్దలు, ఇలా పొలిటికల్గా ఇతర పార్టీలకు సంబంధించిన వారు కూడా విజయసాయిరెడ్డి గారి కుమార్తె పెళ్లికి హాజరైనారు. వాళ్ళలో ఈ ఆదిశేషగిరిరావు కూడా ఒకరు, కృష్ణ గారి సోదరుడు. ఆ ఫ్యామిలీ వచ్చింది కాబట్టి ఈయన మర్యాదపూర్వకంగా ఆ ఫ్యామిలీని కలిసేదానికి పోయినాడు. ఆయన టీడీపీ వ్యక్తే, అంటే న్యూట్రల్గా ఉంటాడు, అంటే రాజకీయాల్లో చురుగ్గా ఉన్నాడు కృష్ణ గారి సోదరుడు. ఆయన కలిసేదానికి ఆ ఇంటికి పోయినప్పుడు టీడీ జనార్దన్ గారు అక్కడ ఉన్నారంట. ఆయన ఉన్నాడని, ఆయన వచ్చిన్నాడని ఎటువంటి సమాచారం నాకైతే లేదు. వెళ్ళాను, వెళ్ళి నామకే వాస్తే పలకరించాను, అందరితో మర్యాదపూర్వకంగా మాట్లాడి నేను బయటకు వచ్చేసాను. తర్వాత బయట వచ్చింది మీకు సీసీ ఫుటేజ్లో వచ్చింది. సరే, మీరు చెప్పినట్టు డీలే ఆడిపోయి ఏదో డీలు కుదుర్చుకున్నాను టీడీపీతో అని మీరు అనుకోవచ్చు కదా, కాసేపు అది కరెక్ట్ అని అనుకుందాం. నాకు అంత అవసరం లేదు, నేను పూర్తిగా రాజకీయాలకు బయట ఉన్నాను. రాజకీయంలో ఉన్నప్పుడు అటు టీడీపీ పార్టీలోని బాబు గారితోనో nara lokesh గారితోనో ఇంకెవరితోనో ఈయనకు గొడవలు ఉండేటి. గొడవలు అంటే రాజకీయంగా ఎప్పుడు ఆ వైరుధ్యం నడిచేది. ఇప్పుడు నేను ఏ పార్టీలో లేను కాబట్టి నేను కనుక కావాలనుకుంటే nara lokesh గారిని బాబు గారిని రిక్వెస్ట్ చేసుకొని నేను ఖచ్చితంగా మీట్ అవ్వగలుగుతాను అని ఈయన చెప్తున్నాడు. టీడీపీ వారితో నేను మీట్ అవ్వగలుగుతాను, నాకు అటువంటి మొహమాటాలు ఏమీ లేవు, దాపెట్టి చేయాల్సిన పని ఏం లేదు, స్ట్రైట్ వేలో నేను వెళ్ళగలుగుతాను అని చెప్తున్నాను. ఎందుకంటే షర్మిలా గారే వచ్చి కలిశారు కదండి బాబు గారిని, అది పెద్ద విషయం కాదంటే రాజకీయాల్లో ఈయన లేడు కాబట్టి నాకు ఆ యాక్సెస్ ఉంది, నేను వెళ్ళి మాట్లాడగలుగుతా. ఫార్ సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరకాటం పెడదామనే చెప్పి నేనే కానీ ఆ టీడీపీకి సంబంధించిన టీడీ జనార్దన్తో కలిసినాను కదా, ఎందుకు కలిశాను? లిక్కర్ స్కామ్కి సంబంధించి నేను కలిసినాను అని చెప్పి మీరు సోషల్ మీడియాలోనూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ సాక్షిలోనూ అని మాట్లాడుతున్నారు కదా. లిక్కర్ స్కామే లేదని చెప్పి వైసీపీ వారు అంటున్నారు ఒక పక్క, లిక్కర్ స్కామే లేదని. అలాంటప్పుడు ఈ విజయసాయిరెడ్డి కలిస్తే ఏమీ లేకుండా ఉంటే మహారాష్ట్రకు సంబంధించిన పెద్ద పెద్ద ఎంపీలో లేకుంటే ఆంధ్రాకు సంబంధించో లేదా తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులైనా సరే ఈ వ్యవహారంలో ఏలు పెట్టినా ఉపయోగం ఉండదు కదా లిక్కర్ స్కామే లేనప్పుడు. ఆ మాట క్లియర్ కట్గా ప్రస్తావించాడు. మీరు లిక్కర్ స్కామ్ లేదని మీరు చెప్తున్నారు ఓపెన్గా, కాబట్టి నేను కలవడం వల్ల మళ్ళీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నానని చెప్పి మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకోవడం ఎందుకు అని చెప్పి విజయసాయిరెడ్డి అయితే కరెక్ట్గా ఓపెన్ లాజిక్ చెప్పాడు. అంటే అందరికీ వైసీపీ వారికి కూడా కళ్ళు తెరిపించే విధంగా, న్యూట్రల్ ప్రజలు కూడా కళ్ళు తెరిపించే విధంగా అయితే మాట్లాడడం జరిగింది. ఇది ఓవరాల్ ఆయన ట్వీట్ ఏదైతే చేశాడో ఆ యొక్క సారాంశం. ఇప్పుడు A2 కోసం మనం 2019 దాటిన తర్వాత అంటే 2020, 21 ఆ సమీపాన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఉత్తరాంధ్ర బాధ్యతలు విజయసాయిరెడ్డి చేతల్లో ఉండేవి. అంటే వైజాగ్ కేంద్రంగా విజయసాయిరెడ్డి ఆ పనులు చేస్తున్నాడో లేదంటే ల్యాండ్ విషయాల్లో డీల్ చేస్తున్నాడో అని మనం వార్తలు కూడా చూసేవాళ్ళం. ఆ సమయంలో ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉత్తరాంధ్ర బాధ్యతలు తీసుకెళ్ళిపోయి సజ్జల రామకృష్ణారెడ్డి గారి చేతుల్లో పెట్టేశారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి A2 అనేవారు ఎవరు అని. సో ఆ A2 వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలో ఇప్పటికీ వైసీపీ సోషల్ మీడియా నడుస్తానే ఉన్నది. ఆయన ఏదైతే స్క్రిప్ట్ ఇస్తాడో ఆ సోషల్ మీడియా మొత్తం అదే లైన్లో పాట పాడుతూనే ఉంటుంది. కాబట్టి నన్ను డీఫేమ్ చేయడానికి నన్ను కెలికారు అనవసరంగా. నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తలా, నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరేగనా ఎత్తాలి అనుకుంటే ఇంక విజయసాయి రెడ్డి ప్రస్తావిస్తున్నటువంటి విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 2011లో అంటే అప్పుడు సిబిఐ కేసులు ఒక 11 సిబిఐ కేసులు, ఒక 10 నుంచి 9 కేసుల దాకా ఈడీ కేసులు పడినాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు A1 అయితే ఆయనకి ఏమీ కాకూడదని A2 పొజిషన్లో నేను పోయి ఉన్నాను జైలుకి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆ త్యాగం ఎవరు చేస్తారు? నేను చేశాను అని చెప్తున్నాను, అంటే విజయసాయి రెడ్డి గారు చేశారని చెప్పి చెప్తున్నారు. అంటే A2గా నేను ఉన్నాను అంటే జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ 3 తరాల కుటుంబ వ్యవహారాల్లో నేను ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా సరే ఆ నిందగన జగన్మోహన్ రెడ్డి గారికి పైన కన పడితే ఎన్టీఆర్ అంటాడు కదా ఒక సినిమాలో, టెంపర్ సినిమాలో, వాళ్ళుగా మాత్రమే కదా సార్ మొత్తం 5 మంది చేశారు, 5లో నేను ఒకడిని, మేము అందరం కలిసి చేశాం సార్ అంటారు కదా. సో మొత్తం విజయసాయి రెడ్డి పైన వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, ఆయన దగ్గర సంతకాలు పెట్టించుకుంటూ వచ్చానని చెప్పి విజయసాయి రెడ్డి ఆ త్యాగానికి కూడా సిద్ధమైనాడు, అది ఆయన చెప్తాంది. సో 2019 నుంచి మొదలు నాకు A2 అనే పొజిషన్ తీసుకొని పోయి A2000 వరకు పెట్టారు కదా, అలాగైనా చేయకుండా ఉంటే ఇప్పుడు 2025లో అయినా సరే, అంటే ఒక 6 నెలలు 5 నెలలు అవుతుంది మ్యాక్సిమం, ఈ 2025లో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు కన్నా నన్ను ఒక్క మాట అడిగినంటే అదే A2 పొజిషన్లో ఈ మొత్తం కేసులు నా తలపై వేసుకుని ఉంటాను జగన్మోహన్ రెడ్డి గారి కోసం. అటువంటి A2 వ్యక్తి ఎవరైనా మీలో ఉండారా అంటే కోటరీని మొత్తం వ్యవహారంలో ఈ కోటరీ ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి గ్యాప్ తీసుకొచ్చేసింది. దానివల్ల వాళ్ళకి ఏం లబ్ధి చేకూరుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతాడు. సో పార్టీ బాధ్యతలు మొత్తం మనం చెప్పే సజ్జల రామకృష్ణారెడ్డి గారి చేతల్లోకి లేదా A2 అని ఏదన్నా మిథున్ రెడ్డి గారి చేతల్లోకి వాళ్ళ చేతల్లోకి వెళ్తాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్గా డీఫేమ్ అయిపోతున్నాడు, ఆయన జైలుకి వెళ్ళడం ఖాయం అని చెప్పి ఆ యొక్క ట్వీట్ యొక్క అంతరార్థం ఆయన చెప్తుంది ఓవరాల్గా.
వైసీపీ పార్టీలో ఇంకా 3 ఏళ్ళు ఆయనకి పదవి ఉన్నా కూడా రాజీనామా చేసి వచ్చారంటే దాని వెనక కారణం ఏంటంటే ఇదేనా?
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్ తర్వాతే మనం చెప్పడం జరిగింది. ఏమని, 3.5 సంవత్సరం కాలపరిమితి వదులుకొని రాజ్యసభ ఎంపీకి ఆయన రాజీనామా చేశాడు. ఎందుకు? ఇప్పుడు రాజకీయంగా 11 సీట్లు వచ్చింది వైసీపీ, దాంతోపాటు ఈ విజయసాయి రెడ్డి దగ్గర నాకు తెలిసి 1000 కోట్ల పైన ఆస్తి ఉండాలి, కనీసం 1000 కోట్ల పైన. ఇప్పుడు ఈ రాజ్యసభను అంటిపెట్టుకొని ఏం చెప్తారు? మనం ఈ చాలా వ్యవహారాలు ఉన్నాయండి దీంట్లో. ఈయన ఏదైనా మాట్లాడితే దేశ స్థాయిలో కొద్దిమంది ప్రసక్తి ఉండాలి. అంటే మొబిలైజేషన్ ఎక్కువ ఉంటుంది. విజయసాయి రెడ్డి ఏదన్నా పెట్టిన మాట్లాడినా కూడా లేదా ట్వీట్ చేసినా కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు కూడా చూస్తారు. సో విజయసాయి రెడ్డి ఏం చేశాడు, ఆ మధ్య షర్మిలమ్మను కలిశాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. విజయసాయి రెడ్డి ఏ విషయం మాట్లాడినా కూడా దేశ స్థాయిలో చాలామందికి చేరే అవకాశం ఉంది. ఇప్పుడు ఆయన రాజ్యసభ ఎంపీగా ఉంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డిని దూరం పెట్టి ఆ ఎన్నుకున్నటువంటి కోటరీ, ఆ ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఇటువంటి వ్యక్తులను అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆయన ఏదైతే అవినీతి పరంగా అనేక కేసులు ఇరుక్కున్నాడో ప్రతిదానికి విజయసాయి రెడ్డిని ఏం చెప్తారో, మొన్న మొన్న లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక విషయం మాట్లాడితే మద్యం స్కామ్కి సంబంధించి ఎవరు మాట్లాడినారు, అటు సైడ్ నుంచి మిథున్ రెడ్డి మాట్లాడినాడు. ఇటు రాజ్యసభ కన్నా వస్తే ఎవరు మాట్లాడాలా, అక్షరాల విజయసాయి రెడ్డియే మాట్లాడాలా. ఆ కర్మ ఆ దరిద్రం నాకు ఎందుకు అని చెప్పి విజయసాయి రెడ్డి అవసరమైతే పదవి త్యాగం చేశాడు. దాంట్లో తప్పే ఉన్నది ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, పార్టీలో ఉండి సార్ నేను మాట్లాడలేను సార్, అది మీరు చేశారు సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ అని విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా కూడా ఆయన వినే మెంటాలిటీ కాదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఖచ్చితంగా రాజీనామా చేయాలా, తప్పదు. ఆ పార్టీ నుంచి వదిలేసి ఇన్ని రోజులు నాకు జగన్మోహన్ రెడ్డి అంటే భక్తి ఉన్నది, ఇప్పుడు నాకుండే భక్తి కేవలం దేవుడి పైన మాత్రమే భక్తి ఉన్నది, నేను రాజకీయాలకు స్వస్తి, నేను అన్నిటికీ దూరంగా ఉన్నానని ఆయన చెప్పినాడు. కాకుంటే పుండి మీద కారం చల్లినట్టు విజయసాయి రెడ్డిని ఈ వైసీపీ వారు అయితే కెలుక్కుంటున్నారు. సో విజయసాయి రెడ్డి కెలికిన ప్రతిసారి ఎన్కౌంటర్ ఇస్తానే ఉన్నాడు. ఈసారి కన్నా పొరపాటున వైసీపీ వాళ్ళు ఎవరైనా కెలకడానికైనా ప్రయత్నం చేస్తే ఈయన అనేక కేసులు అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డికి ఎసరు తెచ్చే ఛాన్స్ అంటూ ఉన్నది.
Thank you.
ధన్యవాదాలు.